ప్రత్యంగిరే పరే దేవి సర్వశత్రు నివారణి సర్వత్ర సర్వకార్యేషు విజయం దేహి మే సదా.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నా నమస్కారాలండి. చాలా రోజులు గ్యాప్ వచ్చిందండి వీడియోకి ఈసారి. అంటే వారాహి నవరాత్రులు, నేను కొంచెం క్యాంపుల్లో ఉండి వీడియో చేయలేకపోయానండి. ఈరోజు మీకు ఒక అద్భుతమైన మంత్రాన్ని ఈ వీడియోలో చెప్తానండి. మంత్రాన్ని ఆ విద్య కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే చాలామంది నాకు ఫోన్ చేసి లేకపోతే వాట్సాప్లో మెసేజ్లు పెట్టి ఆ పుస్తకాన్ని అడుగుతున్నారండి. ఆ పుస్తకం గురించి నేను మీకు కొన్ని వీడియోల్లో చెప్పాను. ఆ పుస్తకాన్ని మీకు ఇచ్చినా మీకు అర్థం కాదు. చాలామందికి నేను చెప్పాను, అయినా సరే నాకు ఫోన్ కాల్స్ చేసి లేకపోతే వాట్సాప్లో మెసేజ్లు చేసి నన్ను అడుగుతున్నారు, గురువుగారు ఆ పుస్తకాన్ని ఇవ్వండి మీకు మేము కూడా నేర్చుకుంటామని. కాకపోతే నేను చెప్పేది ఏంటంటే బాబు, ఆ పుస్తకంలో ఉన్నవి మీకు అర్థం కాదు. అవి ఏ చిన్న పొరపాటు జరిగినా తర్వాత మీకు చాలా నష్టం జరిగిద్ది. అందుకని నేనేం చేశానంటే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. ఆ పుస్తకంలో ఉన్న విద్యలు మీ అందరికీ తెలియాలి, తెలిసి చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఆ పుస్తకంలో ఉన్నది ఆ విద్యను మీకు చెప్తాను, మధ్య మధ్యలో చెప్తా ఉంటాను. నేను కొన్ని కొన్ని నాకు కుదిరినప్పుడల్లా చెప్తా ఉంటాను. ఆ విద్యలు చేసుకోండి. మీకు ఆ పుస్తకంలో ఉన్నదే చెప్తాను, మీకైతే అర్థం కాదు ఆ రైటింగ్, మీకు అది పురాతనమైన రైటింగ్ అది. నేను అందులో కొన్ని విద్యలో చెప్తాను. మీకు ఆసక్తి ఉన్నోళ్ళు ధైర్యంగా నేర్చుకోండి. ఈరోజు మీకు శ్మశాన యక్షిణి ఈ విద్య గురించి చెప్తాను. ఆ పుస్తకంలో చాలా ఉంది అద్భుతంగా. మీకు చాలామంది నన్ను అడిగిన వాళ్ళందరూ ఈ విద్యను నేర్చుకోండి. గురూపదేశంగా నేను ఆ మంత్రం చెప్పేటప్పుడు ఆ మంత్రాన్ని గురూపదేశంగా స్వీకరించి చేసుకోండి. చాలా అద్భుతమైన మంత్రం ఇది. అంతేగాని మీరు ఆ పుస్తకాన్ని తీసుకెళ్ళి మీకు అందులో కొన్ని అర్థం కావు. ఇప్పుడు ఆ పుస్తకంలో నేను చెప్పాను, మంత్రం ఉంటుంది, తంత్రం రెండు ఉంటాయి. ఆ రెండు చేస్తేనే ఏదైనా ఫలించింది. అది తీసుకెళ్ళి మీరు ఏం చేసుకుంటారు, అర్థం కాదు. అందుకే నేను ఇప్పుడు ఆ పుస్తకంలో ఉన్నవి మరుగున పడిపోకూడదని నేను ఇక ఒక్కొక్క విద్యను చెప్తాను. ఇక ఎవరేమనుకున్నా నాకేం నష్టం లేదు. ఇక అవి ఏంటంటే మరుగున పడిపోకూడదు. నేను ఆ విద్యల గురించి మీకు ఒక్కొక్క విద్య గురించి చెప్తాను. ఆసక్తి ఉన్న వాళ్ళు తప్పకుండా చేసుకోండి. అవి చాలా అద్భుతమైన మంత్రాలు. అవి ఎక్కడ మీకు దొరకవు. యూట్యూబ్లో చూసేవి, ఫేస్బుక్లో గట్రా ఉండే మంత్రాలు కాదు అది. అది పురాతనమైన ఆ గ్రంథంలోకి మీకు చెప్తాను, అవి చేసుకోండి, చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఇప్పుడు చెప్పే విద్య కూడా శ్మశాన యక్షిణి. ఈ యక్షిణి విద్య, ఈ విద్య వల్ల ఉపయోగాలు ఏంటంటే, ఇప్పుడు కర్ణ యక్షిణి చౌకాడ ఎలా భూత భవిష్యత్ వర్తమానం చెప్పిద్దో, ఈ యక్షిణి కూడా ఒక మన ఈ ముందు జరగబోయేవి. ఇప్పుడు ఉదాహరణ చెప్పాలంటే మీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కాలేదు. ఇప్పుడు ఒక వ్యక్తి వచ్చి మన ఎదురు కూర్చున్నాడు. అతను ఏ పని మీద వచ్చాడో, అతని జోబులో ఎంత ఉన్నాయో అవన్నీ ముందు మనం చెప్పగలుగుతాం.
అంటే మీకు అర్థమైనట్టు చెప్తున్నానండి. ముందే మనం చెప్పగలుగుతాం. ఇప్పుడు ఆ పక్కింట్లో కూర ఏమనుకుంటున్నారు కూడా చూస్తే రమ్మంటే మనం తెలుసుకోవచ్చు, చూసి వచ్చి మనకు చెప్పింది. తర్వాత ఇప్పుడు మనల్ని ఎవరైనా శత్రువు బాధించినప్పుడు ఆ రకం కూడా ఉపయోగం. ఎవరైనా బాధ పెట్టినప్పుడు వాడిని ఏమైనా చేయొచ్చు. వాడికి ఏ హాని అయినా తలపెట్టమని తలపెట్టిద్ది. మనకి అంటే ఒక విషయం చెప్పాలంటే మనకి ఏ పనులైనా చేసి పెట్టిద్ది అనమాట. ఆ యక్షిని వశం చేసుకుంటే మనకి ఏ పనులైనా. ఇప్పుడు కర్ణ యక్షిని అయితే ఒక్క చౌకాడ మాత్రమే భూత భవిష్యత్ వర్తమానాలు చెప్పిద్ది, ఏ పని చేయదు. ఈ యక్షిని అయితే మనకు అన్ని పనులు చేసి పెట్టిద్ది అనమాట. మనకు ఏ పని కావాలన్నా ఏ చేయాలన్నా సరే, ఒక శత్రు విషయంలోనే కాదు, మనకి ఎవరైనా ఏదైనా పని మీద మన దగ్గరికి వచ్చినప్పుడు ఆ పని మనం ముందరే చెప్పొచ్చు, వాళ్ళు చెప్పక ముందర మనం చెప్పొచ్చు. ఈ యక్షిణి విద్య వల్ల అన్ని ఉపయోగాలన్నీ చక్కగా గ్రంథంలో రాసి ఉంది బాబు. అయితే ఈ విద్యను ఎలా చేయాలో మీకు అన్ని వివరంగా చెప్తాను. ఇది చాలా ధైర్యంగా ఎవరు చేసుకోగలిగితే వాళ్ళు చేయాలి. పిరికితనంగా గుండె ధైర్యం లేని వాళ్ళు ఈ విద్యను చేయకూడదు బాబు. ఈ విద్య వల్ల ఎంత ఉపయోగాలు ఉన్నాయి, అన్ని అనర్థాలు కూడా ఉంటాయి. మరి ఆ పుస్తకం అందుకని బాబు నేను అందులో కొన్ని మారణ ప్రయోగాలు ఉన్నాయి. అవి ఆ పుస్తకాన్ని ఇచ్చేస్తే ఎలా, అయితే ఆ తర్వాత ఎవరికైనా హాని కలిగించారనుకోండి, ఆ కర్మలో నేను కూడా పాలు పంచుకుంటాను కదా. అందుకని కొన్ని ఆ విద్యలు తీసేసి మిగతా ఇలాంటి విద్యలు చెప్పుకెళ్తాను మీకు తప్పకుండా. ఈ విద్యని ఆదివారం అమావాస్య రోజు మొదలు పెట్టడానికి రెడీ అవ్వాలి. అంటే రెడీ అవ్వాలంటే ఆదివారం అమావాస్య రోజు ఉపక్రమించాలి, సిద్ధం చేసుకోవాలి, చూసుకోవాలి. ఆదివారం అమావాస్య ఎప్పుడు వస్తుందో చూసుకొని ఆ రోజు కరెక్ట్గా మిట్ట మధ్యాహ్నం 1 గంట ఆ టైంలో శ్మశానానికి వెళ్ళాలి. శ్మశానానికి వెళ్ళి శ్మశానంలో ఉన్న మట్టిని స్వీకరించాలి. కొంచెం మట్టిని, తర్వాత శ్మశాన విభూది. అంటే శ్మశాన విభూది అంటే మీకు అందరికి తెలుసు కదా, శవం కాలినప్పుడు వచ్చిన బూడిదని శ్మశాన విభూది అంటారు అది. తర్వాత అక్కడ ఉన్న చెరువులో నీళ్ళు, శ్మశానంలో తప్పనిసరిగా అక్కడ చెరువు ఉంటుంది, ఆ చెరువులో నీళ్ళు, ఈ మూడింటిని సేకరించాలి. అలాగే వచ్చేటప్పుడు అక్కడ శవాన్ని తీసుకెళ్ళినప్పుడు క్లాత్ ఉంటుంది, క్లాత్ పరుస్తారు, ఆ క్లాత్ని కూడా తెచ్చుకోవాలి. తెచ్చుకొని శుభ్రంగా ఇంటికి తెచ్చుకున్నాక ఒక చిన్న బొమ్మను చేసుకోవాలి. ఒక బొమ్మను తయారు చేసి ఈ క్లాత్ని ఆ బొమ్మకు చుట్టాలి. చుట్టి ఒక గదిని శుభ్రం చేసుకోవాలి. ఆ గదిలోకి పొరపాటును కూడా మీకు పెళ్ళైన వాళ్ళైతే భార్యను కానీ పిల్లలు కానీ అసలు ఎవ్వరు ఒక్కసారి కూడా అందులో అడుగు పెట్టకూడదు. అంత చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ గది మీకు ప్రత్యేకంగా మీరే వెళ్ళాలి ఆ గదిలో. ఆ గదిలో ప్రతిష్ఠ చేసుకోవాలి. ఆదివారం అమావాస్య రోజు రాత్రి రెండో జాము 9 దాటిన తర్వాత ఆ బొమ్మని చక్కగా తయారు చేసుకొని ఈ మట్టిని సేకరించుకొని అప్పుడు తయారు చేసుకోవాలి, ముందు తయారు చేయకూడదు. చక్కగా అప్పుడు ఒక బొమ్మను తయారు చేసుకోవాలి. బొమ్మను తయారు చేసుకొని ఒక పీఠం ఏర్పాటు చేసుకోవాలి. ఒక యాప పీట ఉన్నప్పుడు యాప పీట మీద ఈ బొమ్మను పెట్టుకొని చక్కగా ఎరుపు పువ్వులు, పసుపు కుంకుమ, మామూలుగానే నువ్వుల నూనె ఉంటే నువ్వుల నూనెతో దీపం పెట్టుకోవచ్చు. లేదంటే ఆవు నెయ్యి వాడకూడదు, బర్రె నెయ్యి అంటే గేదె నెయ్యి తెచ్చుకోవాలి. గేదె నెయ్యితో దీపారాధన చేయాలి. గేదె నెయ్యితో దీపారాధన చేసి నేను ఇచ్చే మంత్రాన్ని నల్ల పూసల మాల వాడాలి. నల్ల పూసల మాల తెచ్చుకోవాలి. ఈ మంత్రాన్ని రాత్రి 10 సుమారు 10 కాడ నుంచి కూర్చొని గట్టిగా ఒక 2-3 గంటలు చేసుకోవాలి. 1 గంట దాకా చేయాలి. ఇది రాత్రిపూట చేసేది, పగలపూట అసలు చేయకూడదు. ఈ విద్య చేసేటప్పుడు నేను విద్య చేస్తున్నానని చెప్పి ఎవరికైనా చెప్పకూడదు, అసలు ఎవరికి తెలియకూడదు. ఇంట్లో భార్యకు కూడా తెలియకపోతే మంచిది. ఆ గదిలోకి వెళ్ళొద్దు, నేను ఏదో సాధన చేసుకుంటున్నానని చెప్పాలి. ఈ విద్య చేసేటప్పుడు చాలా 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 భయంకరమైన అనుభూతులు కలుగుతాయి. అవన్నీ తట్టుకొని నుంచోవాలి. అలాగే ప్రతి అమావాస్యకి రక్తాన్నాన్ని పెట్టాలి. రక్తాన్నం అంటే ఒక కోడిని కోసి ఆ రక్తంతో వచ్చి అన్నంలో వేడి వేడి అన్నంలో కలిపి పెట్టాలి. ఇక మిగతా రోజుల్లో ఆ యక్షిణి దేవతకి పండు ఫలము నైవేద్యం పెట్టుకోవచ్చు, తప్పేం లేదు. నలుపు గొంగలు అంటారు చూడండి, అది నలుపు కప్పుకుంటారు, అది నలుపు దుప్పటి, అది క్లాత్గా పరుచుకోవాలి, చాపేసుకొని దాని మీద కూర్చొని చేయాలి. చాలా అద్భుతం ఈ మంత్రాన్ని. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే ఈ విద్య చేసేటప్పుడు ఏ దేవాలయానికి కానీ ఎక్కడికి కానీ వెళ్ళకూడదు. ఈ విద్య చేసినప్పుడు దేవాలయాలకు వెళ్ళకూడదు, ఇంట్లో దేవుడికి పూజ కూడా చేయకూడదు. అద్భుతంగా వచ్చింది యక్షిని, శ్మశాన యక్షిని వచ్చింది. వచ్చి తప్పకుండా మాట్లాడిద్ది. మాట్లాడి చివరిలో ఏమేం చేయాలో కూడా ఆమె చెప్తుంది. హోమాన్ని కూడా చేసుకోవాలి. హోమం ఏం చేయాలి? మేక నెయ్యితో హోమం చేయాలి. మేక నెయ్యిని ఉపయోగించి అందులో నల్ల నువ్వులు, తెల్లవాలు, పేలాలు వీటితో హోమం చేయాలి. అవన్నీ పార్ట్, అవన్నీ మనం ఇక ఆ విద్య మొదలెట్టినాక ఇక అన్ని యక్షిని చేయించుకుంటుంది. ఇది చాలా అద్భుతమైన విద్య, ఇది చేసుకోవచ్చు. చాలామంది ఇక ఇప్పుడు ఈ వీడియో పెట్టిన కొంతమంది ఏం చేస్తారంటే, గురువు గారు మీరు చేశారా ఈ వీడియో, ఇది విద్య మీకు వచ్చిందా అని పిచ్చి పిచ్చి ప్రశ్నలు పిచ్చి కామెంట్లు చేస్తారు. చేసుకున్నాం చేసుకోండి. నేను ముందే చెప్పాను, నేను ఇది ఆ పుస్తకాన్ని చాలామంది అడిగారు, ఆ పుస్తకంలో ఉన్న విద్యను మీకు చెప్తున్నాను. ఇప్పుడు నేను ఆ విద్యలు చేయాల్సిన అవసరం లేదు. నేను నాకున్న విద్యలు చాలు, నేను మంచి చేయగలను, చెడు చేయగలను నేను. కాకపోతే మేమేంటంటే మేము ఎవరిని పట్టించుకోం, సామాన్యంగా కోపం రాదు, మేము ఏదైనా చేయగలం. చెప్పాను నేను ముందే కొన్ని వీడియోల్లో, మా కత్తికి రెండు వైపులా పదును ఉంటుంది. మేము ఆ విద్యలు చేయాల్సిన అవసరం లేదు. మేము ఈ విద్యలతోనే మేము ఏదైనా చేయగలుగుతాం.
అలా బాబు చక్కగా చేసుకోండి. ఆ మంత్రాన్ని నేను ఆ గురుపదేశంగా చేసి ధైర్యంగా ఉన్నవాళ్ళు చేసుకోండి తప్పనిసరిగా. నలుపు రంగు జపమాలు తెచ్చుకోండి. చెప్పాను ఆసనం నలుపు రంగు క్లాత్ పరుచుకోండి. నలుపు రంగు క్లాత్ పరుచుకొని దాని మీద కూర్చొని రాత్రిపూట చేయాలి. మీకు ఆల్రెడీ ఒక 11 రోజుల్లోనే మీకు రిజల్ట్ కనబడుతూ ఉంటుంది. ఇది చాలా భయంకరమైన విద్యలు, ఇవి అద్భుతమైన విద్యలు కూడా. వీటితో ఏవైనా చేయొచ్చు. చాలామంది అడుగుతున్నారు కదా, గురువు గారు ఆ పుస్తకంలో విద్యలు మేము నేర్చుకుంటాము, ఆ పుస్తకాన్ని ఇవ్వండి అని. ఆ పుస్తకాన్ని ఇస్తే మీకు ఇవన్నీ మీకు ఇంత క్లియర్గా అర్థం అవ్వవు, ఆ రైటింగ్ మీకు అర్థం కాదు. అందుకే నేనే చదివి మీకు ఒక్కొక్క విద్య చెప్తూ ఉంటాను, మీకు నచ్చిన వాళ్ళు చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు అలా అమ్మవారిని రోజు రాత్రిపూట ఆ యక్షిణి దేవతను రోజు పూజ చేసుకొని జపం చేసుకొని జాగ్రత్తగా చేసుకోండి. ఆ గదిలో పొరపాటును కూడా ఎవరిని వెళ్ళకండి, చూసుకోండి మీ వాళ్ళని. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. ఇప్పుడు ఈ స్క్రీన్ మీద మంత్రం అవుతుందమ్మా, అదే గురు ఉపదేశంగా చేసుకొని ఎవరైనా ధైర్యం ఉన్నా చేసుకోండి. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ.
ఈ మంత్రాన్ని జాగ్రత్తగా పేపర్ పెన్ను పేపర్ మీద రాసుకోండి అమ్మా. ఓం హ్రీం చహ చహ కంబాలకే గృహణ పిండం పిశాచికే స్వాహ. ఓం హ్రీం చహ చహ కంబాలకే గృహణ పిండం పిశాచికే స్వాహ. ఓం హ్రీం చహ చహ కంబాలకే గృహణ పిండం పిశాచికే స్వాహ. ఈ మంత్రాన్ని చాలా జాగ్రత్తగా చేసుకోవాలి.